హాయ్ ఫ్రెండ్స్, యుద్ధాలు, బాంబులు, కన్నీళ్లతో ప్రపంచం మంటల్లో దగ్ధమవుతుంటే మన మనసులో ఒక్క ప్రశ్న ఎప్పుడూ వినిపిస్తుంది: ఇంత రక్తపాతం జరుగుతుంటే దేవుడు ఎందుకు శిక్షించడం లేదు? కానీ ఆ దేవుడు మనిషికి ఇచ్చింది ఒక గొప్ప వరం, అది స్వేచ్ఛ. మంచిని చెడుని ఎంచుకునే స్వేచ్ఛ. ఆ స్వేచ్ఛను కొందరు ప్రేమకు, దయకు ఉపయోగిస్తే, మరికొందరు లోభం, అధికారం, అహంకారం కోసం వినియోగిస్తున్నారు. ప్రతి తప్పుకి దేవుడు వెంటనే శిక్షిస్తే మనిషి భయంతోనే బ్రతకాల్సి వస్తుంది. మనసు నుంచి మంచి చేయలేడు. కానీ ఈ సృష్టిలో ఒక సత్యం దాగి ఉంది. కర్మ ఎప్పుడు ఖాళీగా ఉండదు. పాపానికి ఫలితం ఆలస్యంగా వచ్చినా తప్పకుండా వస్తుంది. చరిత్ర చూస్తే ఏ దుష్టుడు ఎప్పటికీ నిలబడలేదు. ఈ లోకం ఒక పరీక్ష లాంటిది. మనం న్యాయం, దయ, శాంతి వైపు నిలబడగలమా లేదా అన్నది దేవుడు చూస్తున్నాడు. అందుకే ఆయన మౌనంగా ఉన్నట్టే కనిపించినా న్యాయం మాత్రం ఆలస్యం అవుతుంది కానీ ఎప్పుడూ ఆగదు. చివరికి సత్యమే గెలుస్తుంది.